హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందు తేవటానికి నాకు ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు కదా. మరి ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి. ఇటీవల కాలంలో తిరుమలకు కాలినడకన వస్తున్న భక్తులలో గుండె సంబంధిత కేసులు అధికంగా నమోదవుతున్నవి. ఈ కారణంగా భక్తులకు టీటీడీ పలు సూచనలు చేస్తూ ఉంది. భక్తుల ఆరోగ్య శ్రేయస్సుకు ఈ సూచనలు విధిగా పాటించాలని విజ్ఞప్తి. 60 సంవత్సరములు పైబడిన వృద్ధులు, మధుమేహం, రక్తపోటు, ఉబ్బసం, మూర్ఛ, కీళ్ళ వ్యాధులు ఉన్న భక్తులు తిరుమల కొండకు కాలినడకన రావడం మానుకోవాలని విజ్ఞప్తి చేయడమైనది. ఊబకాయంతో బాధపడుతున్న భక్తులు, గుండె సంబంధిత వ్యాధులున్నవారు తిరుమల కొండకు నడకదారిన రావడం శ్రేయస్కరం కాదు. తిరుమల కొండ సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం కారణంగా ఆక్సిజన్ స్థాయి చాలా తక్కువగా ఉంటుంది. కాలినడకన రావడం చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం కాబట్టి గుండె సంబంధిత వ్యాధులు, ఉబ్బస వ్యాధిని తీవ్రతను పెంచవచ్చు. దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న భక్తులు వారి రోజువారీ మందులు వెంట తెచ్చుకోవడం ద్వారా సమస్యలను నివారించవచ్చు. కాలినడకన వచ్చే భక్తులకు ఏదైనా సమస్యలు ఎదురైతే అలిపిరి కాలిబాట మార్గంలోని 1500 మెట్టు దగ్గర గాలిగోపురం భాష్యకారుల సన్నిధి వద్ద వైద్య సహాయం పొందవచ్చునని తెలియజేయడమైనది. ఓం నమో వెంకటేశాయ.